Hello friends, welcome back to our channel. అమెరికాలో నిరసనలు వెల్లువెత్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల తగ్గింపు, ప్రజాసేవలకు కోత, వివాదాస్పద సామాజిక విధానాలపై శనివారం అమెరికా అంతటా వేలాది మంది నిరసనకారులు వీధుల్లోకి వచ్చి నిరసన తెలిపారు. 50 రాష్ట్రాల్లో 1200 కంటే ఎక్కువ హ్యాండ్స్ అప్ ర్యాలీలు నిర్వహించారు. పౌర హక్కుల న్యాయవాదులు, కార్మిక సంఘాలు, LGBTQ+ గ్రూపులు, ఇతర సంస్థలు సమైక్య డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ర్యాలీలు నిర్వహించారు. వాషింగ్టన్ డీసీలోని National Mall, New York, Los Angeles ప్రాంతాల్లో ఈ నిరసనలు ఉధృతంగా సాగాయి. ప్రజాస్వామ్య సంస్థలను ట్రంప్ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందని నిరసనకారులు ఆరోపించారు. టెస్లా, స్పేస్ ఎక్స్, ఎక్స్ల అధినేత ఎలాన్ మస్క్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న ప్రభుత్వ సంస్థ డోజ్ ఫెడరల్ ఏజెన్సీలలో భారీ కోతలను తీసుకురావడంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ ప్రయత్నాలు పన్ను చెల్లింపుదారులకు బిలియన్ల కొద్దీ ఆదా చేస్తోందని మస్క్ పేర్కొన్నప్పటికీ చాలామంది అమెరికన్లు ఈ చర్యలను ముఖ్యమైన సేవలను నిర్వీర్యం చేస్తున్నట్లు చూస్తున్నారు. సామాజిక భద్రతా కార్యాలయాల మూసివేత, సమైక్య కార్మికులను సామూహికంగా తొలగించడం, ఆరోగ్య సంరక్షణ, HIV నిధులకు కోతలను విధించడంపై నిరసనకారులు మండిపడ్డారు. మానవ హక్కుల ప్రచార అధిపతి కెల్లీ రాబిన్సన్ LGBTQ+ కమ్యూనిటీలకు రక్షణను రద్దు చేయడాన్ని ఖండించారు. వారు మా పుస్తకాలను నిషేధించడానికి ప్రయత్నిస్తున్నారు, HIV నివారణ నిధులను తగ్గిస్తున్నారు, మా వైద్యులు, మా ఉపాధ్యాయులు, మా కుటుంబాలు, మా జీవితాలను నేరంగా పరిగణిస్తున్నారు అంటూ నిరసనకారులు ట్రంప్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశాయి. అమెరికా వ్యాప్తంగా ఇలాంటి నినాదాలే ప్రతిధ్వనించాయి. న్యూయార్క్లో ప్రదర్శనకారులు hands off our democracy, diversity, equity, inclusion makes America strong అని రాసి ఉన్న సంకేతాలతో మాన్ హట్టన్ గుండా కవాతు చేశారు. బోస్టన్ కామన్లో వేలాది మంది విద్య, సామాజిక భద్రతపై పరిపాలన వైఖరిని నిరసించారు. అమెరికాలోనే కాకుండా లండన్, బెర్లిన్ వంటి యూరోపియన్ నగరాల్లో కూడా ప్రదర్శనకారులు గుమిగూడి ట్రంప్ ప్రపంచ ప్రభావంపై ఆందోళన వ్యక్తం చేశారు. లండన్లో యుఎస్ యూకే పౌరుడు లిజ్ చాంబర్లిన్ మాట్లాడుతూ ఇది ఆర్థిక పిచ్చి, అతను మనల్ని ప్రపంచ మాంద్యంలోకి నెట్టబోతున్నాడని ఆరోపించారు. అయితే వేలాది మంది అమెరికన్ పౌరులు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపినప్పటికీ వైట్ హౌస్ ఈ నిరసనలు తోసిపుచ్చింది. అర్హత కలిగిన అమెరికన్లకు సామాజిక భద్రత, మెడికైడ్ను కల్పించేందుకు ట్రంప్ కట్టుబడి ఉన్నారని అధికారులు వెల్లడించారు. ఇదిలా ఉంటే డొనాల్డ్ ట్రంప్ చర్యలతో ఈ ఏడాదిలోనే అమెరికా ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి ప్రవేశించే అవకాశం ఉందని ప్రముఖ బహుళజాతి ఆర్థిక సేవల సంస్థ జేపీ మోర్గన్ అంచనా వేస్తోంది. ఇంతకుముందు 40% ఉన్న ఈ అవకాశం ఇప్పుడు 60%కి పెరిగినట్లు పేర్కొంది. అంతేకాకుండా దేశ స్థూల దేశీయోత్పత్తిపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉన్నట్టు తెలిపింది. ప్రపంచ దేశాలపై యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న ప్రతీకార సుంకాలే దీనికి ప్రధాన కారణమని JP Morgan CEO Michael Feroli పేర్కొన్నారు. మాంద్యం వల్ల అమెరికాలో నిరుద్యోగ రేటు 5.3%కి పెరుగుతోందని, దీనివల్ల అమెరికాలో ఉద్యోగాలు ఉండవని పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.